పిల్లలంటే పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు.
కాదే, కాదే.
పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు.
ఏంటి నీకు తెలిసి?
నాకు తెలుసు.
ఛీ! ఎలా పుట్టు పుట్టావే, చంపేవాల్సింది అప్పుడే నిన్ను.
అవును, చంపేస్తా. అవును, నీ కూతుర్ని నువ్వు పెంచేస్తున్నావు కదా, నీ కూతుర్ని నువ్వు పెంచేస్తున్నావు కదా, అందుకని మగవాడి కోసం, మా మగవాడి కోసం మా
ఎవడే పెంచుతున్నాడే? ఎవడే పెంచుతున్నాడే? అమ్మ బయటకు రా. చచ్చిపోతావు ఈరోజు. ఏ, ఎందుకు?
రెచ్చగొడుతుంది. నిన్ను రెచ్చగొడుతుంది లేదు.
నిజమే కదా, కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరు పెంచుతారు కదా, తప్పులే లేదు అసలు. ఎవరో ఒకరు ఏదో ఒకటి పెంచుకుంటారు. మరి ఏం చేస్తాం?
పోలే, రాయే.
పిల్లలు వదిలేరు కదా, వెళ్ళండి ఇంకా చాలు.
అలా రెచ్చగొట్టకూడదమ్మా, తప్పే.
అవును, ఎవరిని ఎవరు రెచ్చగొడుతున్నారో తెలుస్తుందిలే.
తప్పే, అలా రెచ్చగొట్టకూడదు లంచ.
చూసారా?
అలా రెచ్చగొట్టకూడదే.
నువ్వే ఉద్యోగం ఎలా పెడతావు? నువ్వే ఉద్యోగం ఎలా పెడతావు? నువ్వేం పిల్లలు చదువుతున్నావు చెప్పు ఇప్పుడు. ఎవరైనా చెప్పు ఇప్పుడు. నువ్వే ఉద్యోగం ఎలా పెట్టి నీ పిల్లలు పెడుతున్నావు నువ్వు చెప్పాలి ఇప్పుడు. చెప్పే, చెప్పు మరి.
మరి బాబు, అది రెచ్చగొడుతుంది అది.
చెప్పు, నువ్వే ఎలా పెడతావు? ఏ ఏ బడ్జెట్ పెంచుతున్నావు?
అది ఎలా ఏదో పెంచట్లేదు.
నేను పెంచట్లేదు సరే,
ఆవిడే పెంచుకుంది. నువ్వు పిల్లలు నువ్వెలా పెంచుతున్నావు?
చెప్పు నువ్వు.
ఆ?
ఆమె కూడా చెప్తా సమాధానం.
ఓ పిల్లలు ఆవిడే పెంచుతుంది, పోనీ నువ్వెలా పెంచుతున్నావు?
ఆ టైం పెంచాల్సిన టైం వస్తే నేను పెంచుకుంటాను. నాకు తెలుసు నా పిల్లల్ని ఎలా పెంచుకుంటాను.
నువ్వు ఏది పెంచుకుంటావే?
ఏ, నువ్వెలా పెంచేసావు?
కదా,
నువ్వెలా పెంచేసావు నీ పిల్లల్ని?
నేను పొడుచుకొని పెంచా.
ఆ, నేను అలాగే పెంచుతాను.
ఆహా, నువ్వు అలాగే ఆవిడకెందుకు?
ఆ, నేను అలాగే నీకెందుకు?
ఆడకెందుకని?
ఆడకెందుకు నా లాడ?
రమణి, నేను ఒకసారి చెప్పేది జాగ్రత్తగా విను. నేను నువ్వు పెట్టిన మెసేజ్ పెట్టిన తర్వాత బావతో మాట్లాడాను. మాట్లాడితే బావ వాళ్ళు రెంట్ కట్టడానికి, ఇంట్లో తినడానికి గట్రా చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ దగ్గర ఇప్పుడు డబ్బులు ఏం లేవు అంట అని చెప్తే, నువ్వు పిల్ల- నువ్వు రమణిని వదిలేసి వస్తావు కానీ పిల్లల్ని బాధ్యత నీదే కదా, వాళ్ళకన్నీ నువ్వే చూసుకోవాలి కదా అంటే, నేనే చూసుకుంటాను అన్నీని, కానీ అక్కడ ఉంటే నేను చూసుకోను, అంత అద్దెలు నేను కట్టలేను, నాకు ఈఎంఐలు అవి ఉన్నాయి, లోన్స్ అవి తీసుకున్నాను, సో నాకు కూడా ఇప్పుడు చాలా బర్డెన్ అవుతుంది, అంత నేను కట్టలేను, వేరేగా ఐదు వేలు ఆరు వేలు ఇంట్లో అయితే నేను చూసుకుంటాను, మిగతా రేషన్ కానీ ఫీజులు కానీ అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పాడు.
సరే, ఇప్పుడు పదిహేను వేలు ఇంట్లోనే మీరు ఉండాలని లేదు కదా. ఇప్పుడు మీరు పెందుర్తి దగ్గరలో, మాకు దూరంగా, మాకు దగ్గరే అస్సలు వద్దు, దూరంగానే స్కూల్కి దగ్గరలోనే ఎక్కడో మీరు తీసుకున్నారనుకో, ఆరు వేలు ఏడు వేలకి నువ్వు ఇప్పుడు ఎలా ఉంటున్నావు, ఏదైతే ఇంట్లో ఉంటున్నావో అదే ఇల్లు, అంతకంటే పెద్ద ఇల్లులు వస్తాయి, బాగున్నాయి వస్తాయి, లగ్జరీ ఇల్లులే వస్తాయి. అలాంటి ఇంట్లో ఉండండి, మీ ముగ్గురే ఉండండి, మేము ఎవ్వరూ రాము. బావ కూడా రాననేసాడు, మేము కూడా రాము, అమ్మ కూడా రాదు, ఎవ్వరూ రారు, మీకు మేము కనిపించము, మీ ముగ్గురు ప్రశాంతంగా ఉండండి, మీ కాళ్ళ దగ్గరికి అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? అలా హ్యాపీగా ఉండండి మీ ముగ్గురు. లేదు అంటే బావ ఏం చెప్పాడంటే, పిల్లల్నైనా నాకు అప్పచెప్పమను, నేను చూసుకుంటాను, నేను హాస్టల్లో వేసుకుంటాను, నా దగ్గర నుంచి చూసుకుంటాను చూసుకుంటాను. లేదంటే పిల్లల్ని మీ దగ్గరైనా ఉంచండి పర్వాలేదు, నేను ఏదైనా డబ్బులు పంపి వాళ్ళకి మొత్తం అంతా నేను చూసుకుంటాను అని చెప్పాడు. ఇవన్నిటిలో నువ్వు ఏం చేస్తానంటే అది చెయ్యు, ఓకేనా? అనవసరంగా ఎందుకు మీ ఇద్దరు పంతాలకు పోయి, ఇటు బావ నువ్వు పంతాలకి ఈగోలకి పోయి పిల్లల జీవితాన్ని మాత్రం నాశనం చేయకండి దయచేసి. వాళ్ళని తిప్పకుండా, వాళ్ళని ఆకలితో ఉంచకుండా, అనవసరంగా వాళ్ళతో ఆడుకోకండి, వాళ్ళ జీవితాలతో ఆడుకునివ్వకండి. ప్రశాంతంగా చదువుకునివ్వండి వాళ్ళని. ప్రశాంతంగా చదువుకుంటే వాళ్ళు ఏదైనా సరే సాధిస్తారు. ఈ టెన్షన్స్ లో వాళ్ళు ఏం చదువుతారు? కొద్దిగా వాళ్ళ గురించి ఆలోచించండి, ఇద్దరు ఆలోచించండి. ఈ మూర్ఖత్వానికి పోయి వాళ్ళని బలి చేయకండి. అర్థమవుతుందా? లేదు బావ చూసుకోడు, వాళ్ళు అలాగే అంటాడు, ఆ నేను ఆ మాట నమ్మను అంటావా? పోనీ మా మీద నమ్మకం ఉంటే మేము మేము ఒక ఇంట్లో తీస్తాం. ఇప్పుడు నువ్వు ఎలాంటి ఇంట్లో ఉన్నావు అలాంటి ఇల్లే తీస్తాం ఇక్కడ దగ్గరలో. మాకు దూరంగానే, మాకు దగ్గరలో అయితే తీయం లేదు, నువ్వు టెన్షన్ పడకు, మాకు దూరంగానే ఉంటావు. ఓకే, మంచి ఇంట్లో చూస్తాం, మేము అన్ని చూసుకుంటాం. నువ్వేదో జాబ్ చేస్తున్నా అంటున్నావు కాబట్టి జాబ్ చేసుకో, మిగతాది ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ మేము చూసుకుంటాం. నువ్వు దానికేం టెన్షన్ పడకు, ఓకేనా? ఏదో ఒకటి చెయ్యి. అనవసరంగా పంతాలకి ఈగోలకి పోయి పిల్లల జీవితాలు మాత్రం నాశనం చేయొద్దు మీరిద్దరు. అప్పుడు కూడా బాగా మీరు చూసుకుంటాను బయటకు అక్కడికి వస్తే చూసుకుంటాను అన్నాడు. ఒకవేళ చూసుకోలేదు అనుకో, అప్పుడు ఏం చేయాలో ఎలా అడగాలో మాకు తెలుసు, మేము అడుగుతాం, అడగకంటే వదిలేము. అర్థమైందా? అనవసరంగా ఎందుకు ఈ మెసేజ్లు, ఊరంతా పరువులు తీసుకోవడం మనం, ఆ? ఎందుకు ఇంత పరువులు తీసుకొని బతకడం ఎందుకు మనం? అవసరం లేదు కదా. శుభ్రంగా ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతున్నారు అందరూను. మన మెసేజ్ల వల్ల వాళ్ళు నవ్వుతారు తప్ప, ఎంజాయ్ చేస్తారు తప్ప వచ్చేదేం లేదు ఎవరు కూడా. మన పరువులే పోతాయి, మన పరువులు మనమే తీసుకుంటున్నాం అనవసరంగా. అర్థమైందా? కొద్దిగా ఆలోచించు, ఎందుకు చెప్తున్నానో ఆలోచించు. కొన్ని మా గురించి ఆలో నీ పిల్లల గురించి, నీ పిల్లలు అంటే ఇష్టం కదా, కొన్ని పిల్లల గురించి ఆలోచించి శుభ్రంగా ఈ నిర్ణయం తీసుకుని నేను చెప్పినట్టు విను.
అర్థమైందా? అనవసరంగా మెసేజ్లు పెడతావు, ఆవిడ టెన్షన్ పడిపోద్ది. ఆ ఆవిడకి ఇప్పటికే ఒంట్లో బాగాలేదు, నువ్వు పెట్టిన టెన్షన్కి రేపో మాపో పోయేటట్టే ఉంది. ఏంటి పోయిన తర్వాత నువ్వు శవం మీద ఎంత గట్టిగా వేసినా వేస్టే. ఉన్నప్పుడే కొద్దిగా ఆవిడ ఏదో ఉన్ని నీ నీ ఒక్కదాని వల్ల టెన్షన్, మీ మీ ముగ్గురు వల్ల టెన్షన్, లేదంటే ఆవిడకి ఏ టెన్షన్ లేదు. ఏంటి శుభ్రంగా మీరు ఉండండి, మీ జోలికి ఎవరు రారు, బావ కానీ మేము కానీ ఎవరు రావు. మీకు మీరు మాకు దూరంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఆ పిల్లల్ని ప్రశాంతంగా ఉంచు. ఇది నేను చెప్పదలుచుకుంది. ఇప్పుడు ఏదైతే రెంట్ ఉందో అది నేను క్లియర్ చేస్తాను. క్లియర్ చేసి కొంచెం టైం ఇస్తాను, ఒక పది రోజులు ఎంతో. ఆ టైంలోనే ఖాళీ చేసి చేసేస్తామని చెప్పు. ఏంటి ఈ లోపు ఇల్లు నువ్వెతుకుతావో మమ్మల్ని ఎతకమంటావో నువ్వే చెప్తే మేము అది చూస్తాం. ఓకేనా? అది నేను నీకు చెప్పదలుచుకుంది. ఇంతకు మించి మేము చేయవలసింది మేమేం లేదు. ఏంటి ఏదైనా చేద్దామంటే ఇన్వాల్వ్ అవ్వద్దు అంటావు, లేదంటే చేయకపోతే పట్టించుకోవట్లేదు అంటావు. అది మేము మీకు చెప్పవలసింది ఇది. తర్వాత ఏం చేస్తావో పిల్లల జీవితాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకొని నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో తీసుకో. మరి అంతకు మించి ఏం చేయలేం. కానీ పిల్లల జీవితాలు మాత్రం ఏమైనా అయితే మాత్రం ఎవరిని ఇద్దరిని క్షమించేది లేదు. అది అది మాత్రం ఫైనల్. కొని మంచిగా ఒక మంచి నిర్ణయం తీసుకో, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించు. ఎందుకంటే మేము కూడా ఇదంతా మాకు అవసరం లేదు ఏంటి, కానీ పిల్లల గురించే ఆలోచిస్తున్నాం. లేదంటే మీరు బయట అక్కడికి వచ్చేసినా మేము అన్ని పెట్టుకుంటాం. ఎందుకంటున్నాం, పిల్లలు ఇబ్బంది పడకూడదని. పిల్లలు కేవలం పిల్లల గురించి ఆలోచిస్తున్నాం. ఈ తల్లిదండ్రులు అయ్యి మీరిద్దరూ కూడా పిల్లల గురించి ఎందుకు అంత పంతాలకి పోయి ఈగోలకి పోయి ఏంటి ఎందుకు వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారో మాకు అర్థం అవ్వట్లేదు. ఏంటి బయట వాళ్ళమైనా సరే మాకే పిల్లల గురించి ఆలోచించి ఇదంతా చేస్తున్నాం. మీరిద్దరూ ఎందుకు అంత పంతాలకి పోయి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. ఓకేనా? నీకు పదిహేను వేలు ఇల్లే కావాలంటే పదిహేను వేలు ఇల్లే ఇక్కడ దగ్గరలో తీసుకో. ఆడ ఏదైతే మిగతా ఆరు వేలు ఐదు వేలు కడతాను అన్నాడు కదా, ఆ మిగతా డబ్బులు మేము కడతాం. ఓకేనా? అది అప్పుడు ఆ పది ఆరు వేలు ఏడు వేలు ఇల్లు అనేసి ఆయన ఈగో సాటిస్ఫై అవుతుంది, పదిహేను ఇల్లు ఇల్లు దిగామని నీ ఈగో సాటిస్ఫై అవుతుంది. మీ ఈగోలు సాటిస్ఫై చేసి చేసుకొని ప్రశాంతంగా పిల్లల్ని చూసుకోండి. ఓకేనా? దయచేసి మీరు ఇబ్బందులు పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మాకు ఇంకా మా బతుకులు మాకున్నాయి, మా జీవితాలు ఏంటి మేము ఏదో ఈడుస్తున్నాం. ఇంకెలా వాయిస్ మెసేజ్లు పరువులు తీసేసి ఇంత ఇబ్బంది పెట్టక, ఇంకా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకో.
పెట్టరు.
అర్థమైందా ఏంటి?
చేసాను.
ఇంకా ఆవిడకి ఇంకా అస్సలు ఇబ్బంది పెట్టకు. దయచేసి ఆవిడ గురించి ఆలోచించు, మానవత్వంతో ఆలోచించు. ఒక తల్లిగా కాకపోయినా మానవత్వంతో ఆలోచించి ఆవిడకి ఇబ్బంది పెట్టకంటే ఆవిడ గురించో కొన్ని ఆలోచిస్తే చివరిగా ఈ నిర్ణయం తీసుకొని ప్రశాంతంగా ఉండు. మీరు ఆవిడ ప్రశాంతంగా ఉంచండి. ఆవిడ ప్రశాంతంగా మీరు నువ్వు ఉంచకపోతే ఆవిడ ప్రశాంతంగా ఉండదు, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు.
అందరూ ఇబ్బంది పడిపోతున్నాం, అందరూ సఫర్ అయిపోతున్నాం, నిద్ర లేక, తిండి లేక, టెన్షన్లతో. ఎందుకు ఇదంతా? ఇప్పుడు చెప్పేది బాగానే ఉంది కదా, ఇందులో చేయడానికి ప్రాబ్లం ఏమి ఉండదు కదా. మీ ముగ్గురే కదా ఉంటారు, మీ దగ్గరికి ఎవరూ రారు కదా, మీకు అన్నీ వస్తాయి కదా, మంచి ఇంట్లోనే పెద్ద ఇంట్లోనే ఉంటారు కదా. ఇవన్నీ బాగానే ఉన్నప్పుడు శుభ్రంగా నేను చెప్పింది చెయ్యు. ఇది కూడా నువ్వు కాదు కూడదు అంటే మరి నేనేమీ చేయలేము ఇంకా. తర్వాత నీ ఇష్టం. లేదు లేదు నాకు నేను బతుకుతాను, నేను ఎలాగోలా బతుకుతాను అనేసి అంటే పిల్లల్ని మాకు అప్పచెప్పే, నాకు అప్పచెప్పే, మేము చూసుకుంటాం. ఇది నీకు ఏది కావాలంటే అది రాసేసి ఇచ్చేస్తాం, ఓకేనా? అది ఏ నిర్ణయం అని తీసుకున్నది అనేది రిప్లై ఇస్తే నువ్వు దాని ప్రకారం నువ్వు వస్తాను అంటే ఆ రెంట్లు అవన్నీ క్లియర్ చేసి టైం అడుగుతాం, ఓకేనా? అది ఆలోచించి ఏదో ఒకటి చెప్పు.
రివర్స్‌గా నేను కూడా అంటున్నా. అంతా బానే చెప్పావు. మళ్ళీ రివర్స్‌గా నేను కూడా అంటున్నా చూడు. ఆ, అది నీ బుద్ధికి వదిలేస్తున్నాను. సరే వదిలేయ్. ఆ, సరే ఇవన్నీ చెప్పారు కదా! ఇవన్నీ చెప్పిన తర్వాత బానే ఉంది. అన్నీ రాసివ్వండి అయితే. మీరేమేమి చేస్తారో, ఎవరెవరు ఏటి చేస్తారో అన్నీ మీ అందరూ రాసేసి ఆడి చేత రాయించేసాడు. ఏదో పోరంబోకోడు ఏదో చెప్పాడు కదా! మీరు ఆడిని నమ్ముతున్నారు కదా! మీరు నమ్మండి బానే ఉంది. ఆ, అయితే రాసిమ్మనండి అయితే నా చేత అన్ని రాయించుకొని దొబ్బించుకుంటున్నాడు కదా ఆడు. నాకు రాసేసి దమ్ము దుమ్ము ఉంటే నేను మెసేజ్ పెట్టమన్నాను ఆడికి. చేతకానోళ్ళ ఏటి చెప్పాడు? అంతకు ముందు నేను ఆ, ఏంటి నీకు చెప్పేశాను కదా ఆల్రెడీ, ఇంకేం చెప్తాను, ఆ ఓన్లీ ఫీజుల వరకే కడతానని నాకు చెప్పాడు ఆడు. నాకు చెప్పాడు కాబట్టి నేను ఇంతవరకు వచ్చాను నేను. ఆ స్కూల్ ఫీజులు మాత్రమే ప- కడతాను అని అంటున్నాడు. అది కూడా ఎంతవరకు అనేది చెప్పలేదు. ఈ మూడు నెలలే కడతాడా, ఈ ఆరు నెలలే కడతాడా, ఆ ఈ టెన్త్ అయ్యే వరకు దీని ఎయిత్ అయ్యే వరకే కడతాడా, ఆ లేదంటే జీవితాంతం చూసుకుంటాడా అన్నది ఏది లేదు. అన్న క్లారిటీకి వచ్చి ఆయన ఫుల్గా ఆడు ఏదో చెప్తున్నాడు కదా, నిజమే కదా అదంతా, మీరు నమ్ముతున్నారు కదా, అది రాసి నాకు పంపించమను, లే సైన్ చేసి పంపించమను. నా చేత పెట్టించుకున్నాడు కదా, ఎవరిని నమ్మాలి నేను? నేను నా పిల్లల్ని ఎవరిని నమ్ముకొని కూర్చోవాలి? మళ్ళీ మీరు అందరూ ఇళ్లల్లోకి వచ్చి కుమ్మేస్తే ఆ ఆడు మళ్ళీ నా పిల్లలు నా నేను అన్ని చేస్తున్నాను కదా, ఆ నాకు స- నాకు బాధ్యత ఉండదా, నాకేమొచ్చి హక్కు ఉండదా ఇంట్లోకి రావడానికి చేయడానికి అని ఎదవ కోజ్జే యాసాలన్నీ వేస్తాడు. ఎవరు భరిస్తారు? అప్పుడు మా ముగ్గురం భ- భరించాలి. ఆ అయినా మాకే ఆడొద్దు అంటే మా ఆడు మమ్మల్ని చూసుకోను మమ్మల్ని చేస్తాను అంటున్నాడు. ఆ పోనీ సరే చేస్తాను అంటున్నాడు, బానే ఉంది. ఆ ఆ, కానీ రాసిమ్మని అయితే అవన్నీ ఎంతవరకు చూస్తాడేంటో మాకు తెలియాలి కదా. ఆ రేపొద్దున్న మళ్ళీ ఇలా ఇల్లులు మార్చినట్టు, ఆ ఇలా మళ్ళీ నేను ఇలా అన్నం వండలేదు, ఇలా చేయలేదు, అలా చేయలేదు, ఆ ఇంకా తర్వాత మళ్ళీ పిల్లల్ని చూసుకోవట్లేదు, ఎంత వేసినా కూడా ఇగో పిల్లల్ని ఇలాగయ్యింది అలాగే మళ్ళీ నా మీద అట్టడానికి అవన్నీని.
అవన్నీ రాసివ్వండి అందరూ. ఎవరెవరు ఏం చేస్తారు అంటున్నారో అవన్నీ రాసేసి సంతకం పెట్టేసి నాకు వాట్సాప్ చెయ్యండి. అప్పుడు నేను నిర్ణయించుకుంటాను ఏం చెయ్యాలో ఏం చేయకూడదని. మీకేనేటి ప్రూఫ్స్ ఆధారాలు? ఆడొచ్చి పిల్లల దగ్గరికి వచ్చి కూడా ఆ, ఏంటి రికార్డులు ఆన్ చేసేసుకొని వాళ్ళేం మాట్లాడారు నేనేం మాట్లాడాను అన్ని రికార్డులు చేసుకొని ఆడే నేటి పెడతాడు. ఆ ఆడే నేటి ఆడి సేఫ్టీ చూసుకొని నా చేత అన్ని రాయించేసుకొని సంతకాలు పెట్టించుకొని తీసుకెళ్తాడు. అప్పుడు ఎర్రి ఎదవల్ల మీరు అందరూ ఉందరు గాని ఆ మళ్ళీ ఎర్రి ఎదవల్ల మీరు అందరూ నాకు అన్ని చెప్తున్నారు. ఆ మా పంతాలకా? ఆ మాత్రం ఇంకా ఇప్పటికీ బుద్ధి జ్ఞానం రావట్లేదు, ఇప్పటికీ అర్థం కావట్లేదా నీకు? ఆ ఆడు చేస్తున్నది అంతా అనేసి నేను ఇక్కడ ఏం చేస్తున్నాను? ఇక్కడ నా పంతం ఏముంది ఇక్కడ అసలు? ఆ నేను వదిలేమనే చెప్తున్నాను. నేను ఇక్కడ పంతంగా ఏం చేస్తున్నాను? నా పిల్లలు నేను చూసుకోగలను, మీకెందుకు ఆ బాధ? ఆ పిల్లలు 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 అంటున్నారు, ఏం చేశారని పిల్లల కోసం మీరు? ఆ ఆడ ఆడిన తా తానా అంటే తందానా అనేసి ఆ ఆడ వెనకాల కూర్చొని మీరు ఉండి ఇంతవరకు నాశనం చేస్తారు. మీరు ఇప్పుడు పిల్లల కోసం ఆలోచించేస్తున్నారా? ఆ ఆడు ఆడు చేస్తున్నది అంతానా? మళ్ళీ నన్నంటే బాగోదు మళ్ళీని, పిల్లల కోసం అది ఇది అని. నీకు ఒక తల్లి ఉంది కదా, ఆ నీ నీ తల్లి కూడా అలా చేసిందంటే ఊరుకుంటావా నువ్వు? నా పిల్లలు నన్నంటే ఊరుకోరు, ఆవిడ ఊరుకుంటదా? ఆవిడ ఊరుకోదు. ఆవిడకి తెలుసు ఆవిడ చేసింది ఆవిడ రైటు, అలాగే నాకు రైట్, నా పిల్లల కోసం నేను ఏం చేసినానా? ఆడేం చేశాడు? గోసి గోంగర బేవరసి అదవా. ఆ ఆడిననుకుంటా మళ్ళీ ఆడితో పాటు కలిపి నన్ను అంటున్నావా నువ్వును? ఇంకా మీకు ఇంకా బుద్ధులు రావట్లేదు, ఇంకా బలుపులు ఎలగట్లేదా ఏటి అని? రాయండి, రాసి పంపించండి, అప్పుడే వింటాను, అప్పుడే ఏది జరగాలో అది జరుగుతుంది. రాయలేము మేము, మాకు అవన్నీ చేత కదంటే నోరు మూసుకొని ఉండండి అందరూను, గుద్ద నోరు మూసుకొని అందరూ ఉండడమే ఇంకంతే. ఇంక నా జోలికి నా పిల్లల జోలికి వస్తే బాగోదు. ఆ మీరు మీరు మాట్లాడుకోవడం కాదు, ఆడిని పంపించమను. ఆడు ఏది చెయ్యాలనుకుంటున్నాడో ఏది చేయకూడదు అనుకుంటున్నాడో రాసేసి లెటర్ రాసేసి సంతకం పెట్టేసి పంపించమను. నాకు వాట్సాప్ చేయమను. తిరుకోళ్ళలాగా ఏం మీతో మాట్లాడడం ఎందుకు, నాతో ఒకటి మాట్లాడడం మీతో ఒకటి మాట్లాడడం ఎందుకు? నాకు అవన్నీ చెప్పలేదే కబుర్లు. నేను ఇన్ని అడిగాను, ఇన్ని మెసేజ్లు పెట్టినా కూడా నాకేమీ చెప్పలేదు ఆడు. అప్పుడు నాకు చెప్పాలి కదా. అవి అయితే ఇల్లు తీసుకో నువ్వు, నీకు నచ్చిన ఇల్లు చూసుకో, నీకు ఎక్కడైతే అక్కడ ఇల్లు తీసుకో, స్కూల్ దగ్గరలోనో దూరంలోనో ఏదో ఒక ఇల్లు తీసుకొని ఉండండి మీరు. ఆ ఎంత అవుతుందో నాకు రాసేసి ఇవ్వు, అన్ని నేను పంపించేస్తాను నీకు డబ్బులు. అవేమైనా చెప్పాడా? ఆ అవన్నీ నాకు చెప్పమను, మీకేటి మీరు మీరు మాట్లాడుకోరు వేటి మళ్ళీని. నేను ఆడితో డైరెక్ట్ గానే చెప్పాను కదా, ఆడికి డైరెక్ట్ గా చెప్పాను, అవన్నీ మీకు తెలియాలని మీకు చెప్పాను. ఏ ఎన్నాళ్ళు కూడా ఎవరికి ఏది తెలియకుండా ఇచ్చేస్తారు కదా, అందుకే కావాలని చెప్తున్నాను. ఏ ఎందుకు పరువులు పోవడం? ఎవరికి ఉంది పరువు ఇక్కడ? ఆ బేవర్సుడు ఎవరికి ఉంచాడని? ఏ రాసిమ్మని చెప్పు. ఆడు ఏదైతే చెయ్యాలని ఇప్పుడు నువ్వు నాకు చెప్పావు కదా, అవన్నీ ఆడిని రాసిచ్చి సంతకం పెట్టేసి ఇమ్మను. అప్పుడు ఆడు ఒక ఇదిగా ఉంటాడు అంతే. ఆడికి బాధ్యత ఉంది పిల్లల మీద అన్నట్టు. అర్థమైందా? లేదు అంటే గుద్ద నోరు మూసుకోమని చెప్పండి. నా పిల్లల జోలికి నా జోలికి వస్తే మామూలుగా ఉండదు. కింద మీద కోసి ఉప్పు కారం పెడతాను ఆడికి. రాసివ్వండి, మీరు కూడా చూసుకుంటాను అన్నారు కదా, రాసివ్వండి. ఏటో అప్పు చెప్పండి, మీకే మీకు అప్పు చెప్పిస్తే. ఆ అంటే ఇక్కడ మళ్ళీ నేనే నన్నే అదం చేస్తున్నారా మళ్ళీ కూడానా? పోన్లే, గొప్ప మంచోళ్ళు రా బాబు మీరు, మరి ఇంకో చాలా గొప్ప మంచోళ్ళు. పోన్లే, నా ఉసురు నా పిల్లల ఉసురు తగులుతుందిలే, గ్యారంటీ తగులుతుంది. ఎంతమంది ఎన్ని నాటకాలు అంటే అన్ని తగులుతాయి. ఏదో ఒకటే నిర్ణయించండి. ఆడిని రా ఆడు చెప్పాలి నాకు, మీరు కాదు. మీరు చెప్తే వినేది లేదు ఇక్కడ. ఆడిని రాసేసి ఆని సంతకం పెట్టి పంపించమను. ఆడ అది లేదా, ఆడికి ఆ చేత కాలేదా, వదిలేయాలన్నమాట. ఇంకా ఆడికి మాకు ఏ సంబంధం లేదు. ఇంకా నేను నా పిల్లల్ని తీసుకొని ఎక్కడ ఉంటానో ఏం చేస్తానో ఆడికి అనవసరం. మా జోలికి వస్తే మామూలుగా ఉండదు. ఆ నాకు కష్టమైనప్పుడు నాకు ఇబ్బంది అయినప్పుడు మీకు నేను చెప్తాను. అప్పుడు మీరు ఏదైనా మీకు కలిగింది పెట్టండి. మీకు నేను మిమ్మల్ని ఇబ్బంది ఏమీ పెట్టట్లేదు. నా పని నేను చేసుకుంటాను. మీరే మీరే వస్తున్నారు, ఆవిడ వస్తుంది నా ఇంటికి, నేను ఆవిడింటికి రావట్లేదే రూపాయి ఇవ్వమ్మా రెండు రూపాయలు ఇవ్వమ్మా అనేసి. ఆ ఏం తల్లిదండ్రులు చచ్చిపోయిన వాళ్ళు పెంచుకోవట్లేదా పిల్లల్ని? అన్నదమ్ములు లేని వాళ్ళు పెంచుకోవట్లేదా? మొగుళ్ళు లేని వాళ్ళు పెంచుకోవట్లేదా పిల్లల్ని? ఏటమ్మా ప్రపంచంలో నేనే ఇదైపోయానేటి? ఆ ఎలాగోలా పెంచుకుంటాను నా పిల్లల్ని. అందరూ చేతకాని ఎదవలు అయ్యారు కాబట్టి. ఆ మీరు పిల్లల కోసం ఆలోచించేస్తున్నారు. ఆలోచిస్తే ఆలోచించినట్టు చెయ్యండి. అయితే ఆడి చేత అన్ని రాయించేసి పంపించండి. అప్పుడు వింటాను, అప్పుడు నమ్ముతాను నేను. మీకే నేటి ప్రూఫ్లు ఆధారాలు ఉండాలి. ఆ రేపు పొద్దున్న మళ్ళీ మమ్మల్ని గాలిలోకి వదిలేస్తారు అందరూను. ఆ ఆడు ఇష్టాసారంగా ఆడు వదిలేసి వెళ్ళిపోతాడు, నేను కట్టను చెయ్యను అని. తర్వాత అప్పుడు మళ్ళీ ఎలాగా రాయమను. ఈ ఒక్కరోజు ఈ రోజులో నాకు ఈ రోజు కావాలి, అప్పుడు దాన్ని బట్టి నేను చెప్తాను ఏదనేది. మీరు మీరు మాట్లాడుకొని మీరు మీరు ఇది చేసేయడం కాదు. మీకు పిల్లలు ఉన్నారు కదా, ఆ కొంచెం ఆలోచించండి. వీళ్ళిద్దరికి ఎంత బాధ ఉందో, ఆడి వల్ల ఎంత బాధపడుతున్నాడో ఇద్దరును. పెందుర్తి అంట పెందుర్తి, ఎక్కడ క్రికెట్ ఉందో అక్కడ పెందుర్తిలో వేస్తావా నువ్వు? ఆ మీకా ఇష్టం ఇక్కడే అంటే మీ ఇష్టమైన అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడము అన్నీని చేస్తానన్నా నేను ఎక్కడున్నా అన్నీ చెయ్యాలి. అది రాయమని అయితే చేస్తానన్నాండి. మీరెందుకు నాకు చెప్పడం? మీకు సంబంధం లేదు. ఆడు ఏం చెప్పాలో ఆడు ఏం చేస్తానన్నాడు ఆడు నాకు చెప్పాలి, మీకెందుకు చెప్పాలి?
మీరేం చేయాలనుకుంటే మీరు నాకు చెప్పండి, రాసి ఇవ్వండి మీరు కూడా. మేము చూసేసుకుంటాం, మేము చిందేస్తాం అంటున్నా కదా, ఏటో చెయ్యండి, రాసి ఇవ్వండి, సంతకాలు పెట్టేసి ఇవ్వు, రాసి సంతకం పెట్టేసి పంపించు నాకు. ఎంతకాలం చూసుకుంటావో చూస్తాను నేను. ఆవిడ టెన్షన్ పడు నా వల్ల అసలు నేను ఆవిడ చూసెత్తేనా జోలెత్తేనా అసలు ఎందుకు, దేనికి దేనికి అంతా? ఏం ఇప్పుడు వరకు చేసిన చాలలేదేటి, ఇంకేం చేస్తుంది ఆవిడ? చెయ్యాల్సింది అయిపోయింది కదా, ఆవిడ నమ్మింది కదా, నమ్మితే ఎలాగే ఉంటది మరి ఇంకేటి? ఆ గొర్రె కసాయి నమ్మితే ఎలాగుంటది, అలాగే ఉంటది. నన్నెందుకు ఆడిని వెళ్ళి దొబ్బు, వెళ్ళి నన్ను దొబ్బుకు ఆ విషయంలోని, ఆవిడ విషయంలో నన్ను దొబ్బుకు, ఆడిని దొబ్బు. ఒరే బేవర్సి అదవా, నీ వెనకాలండి నీ మాట విని ఇగో ఈ పరిస్థితికి వచ్చిందిరా అని దొబ్బు, ఆడిని దొబ్బు వెళ్ళి, నన్ను అంటావేటి? ఆవిడ కోసం నాకెందుకు అసలు? నేనేం బాగుండమనే చెప్తాను ఎప్పుడు అంతే, అది ఇప్పుడైనా ఎప్పుడైనా ఎప్పుడైనా. ఆ బాగోపోయి ఊరికి పీకేసుకుంటే నేనేం చేయలేను, దానికి నాకు సంబంధం లేదు, పీక్కునే విషయంలో నాకు సంబంధం లేదు. కూల్గా ఉన్న విషయంలో అయితే ఓకే, పీక్కునే విషయంలో నాకు సంబంధం లేదు. ఆవిడ పీక్కుంటే పీక్కోవడమే అంతే. గుట్టు మాటలు చేతలు కాదు మీరు చేసేది. నాకు రాసేసి సంతకం పెట్టేసి పంపించమని అన్ని. ఎన్ని రోజులు చూసుకుంటాడు, ఎన్ని సంవత్సరాలు చూసుకుంటాడు, ఎంతకాలం చూసుకుంటాడు, ఏటేటి చేస్తాడు, ఆడికి ఎంత గుద్దలో దమ్ముంది, అవన్నీ రాసేసి సంతకం పెట్టేసి పంపించమను. అప్పుడు అది అది నేను నమ్ముతాం అన్నమాట. అంతేగాని మీకు నచ్చినట్టు మీరు అన్ని చేసేసి ఇన్నాళ్ళలాగా చేద్దామంటే అవ్వదు. అది
వాట్సాప్ లోని వాయిస్ మెసేజ్ రమణి, ఇవన్నీ వాట్సాప్ లోని వాయిస్ మెసేజ్ లోని ఆన్లైన్ లో తేలేవి కాదు. కానీ నువ్వు ఎప్పుడు ఖాళీ ఉంటావో ఎప్పుడు రమ్మంటావో చెప్తే బావ నేను అందరూ వచ్చేసి ఫైనల్ గా ఒక మాట్లాడేసుకొని సెటిల్మెంట్ చేసుకుని అన్ని రాసేసుకొని అప్పుడు ఏదో ఒకటి చేద్దాం ఫైనల్ గా. ఎప్పుడు రమ్మంటావో చెప్పు అంతే, ఇంక ఇన్ని మాటలు వద్దు, ఏంటి ఏ లైవ్ వద్దు, ఓకేనా?
గుట్టు మాటలు చేతలు కాదు మీరు చేసేది. నాకు రాసేసి సంతకం పెట్టేసి పంపించమని అన్ని. ఎన్ని రోజులు చూసుకుంటాడు, ఎన్ని సంవత్సరాలు చూసుకుంటాడు, ఎంతకాలం చూసుకుంటాడు, ఏటేటి చేస్తాడు, ఆడికి ఎంత గుద్దలో దమ్ముంది, అవన్నీ రాసేసి సంతకం పెట్టేసి పంపించమను. అప్పుడు అది అది నేను నమ్ముతాం అన్నమాట. అంతేగాని మీకు నచ్చినట్టు మీరు అన్ని చేసేసి ఇన్నాళ్ళలాగా చేద్దామంటే అవ్వదు. అది.
వాట్సాప్ లోని వాయిస్ మెసేజ్ రమణి, ఇవన్నీ వాట్సాప్ లోని వాయిస్ మెసేజ్ లోని ఆన్లైన్ లో తేలేవి కాదు. కానీ నువ్వు ఎప్పుడు ఖాళీ ఉంటావో ఎప్పుడు రమ్మంటావో చెప్తే బావ నేను అందరూ వచ్చేసి ఫైనల్ గా ఒక మాటలు ఆడేసుకొని సెటిల్మెంట్ చేసుకుని అన్ని రాసేసుకొని అప్పుడు ఏదో ఒకటి చేద్దాం ఫైనల్ గా. ఎప్పుడు రమ్మంటావో చెప్పు అంతే. ఇంక ఇన్ని మాటలు వద్దు, ఏంటి ఏ లైవ్ వద్దు, ఓకేనా?